వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఎన్నికల ఫలితాలు చూసి ఎవరు అధైర్యపడవద్దని మాజీ మంత్రి కొడాలి నాని పిలుపునిచ్చారు. సార్వత్రిక ఎన్నికల్లో గుడివాడ మాజీ మంత్రి కొడాలి ఓటమిని తట్టుకోలేక వాలంటీర్ ఆత్మహత్య చేసుకున్న సంఘటన మంగళవారం జరిగింది. గుడివాడ రూరల్ మండలం సైదేపూడి గ్రామానికి చెందినటువంటి అనిల్ మాజీ మంత్రి కొడాలి నాని ఓటమి చెందిన విషయం తెలిసిన వెంటనే ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి కొడాలి నాని మృతుని చేరుకుని మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ఐదు లక్షల ఆర్థిక సహాయం చేశారు. భవిష్యత్తులో వారికి అన్ని విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు నేను అండగా ఉంటానని కొడాలి నాని భరోసా ఇచ్చారు.
కూర్చో.
నా తమ్ముడి పేరు జేమ్స్. వాడు వెళ్తాడు స్కూల్కి,
చిన్నాడు.
వాడు వెళ్తాడు, చిన్నపిల్లాడు కదా.
అంగన్వాడికి వెళ్తాడు.
అతను ఇద్దరు వెళ్తున్నారు.
ముందే తీసుకెళ్తాడు బాబు, చెబు కూర్చోబెట్టుకుంటాడు.
వాళ్ళు ఎందుకే నేనేం చేయను రా, నేనేం చేయను. నీ పేరేంటి? నీ పేరేంటన్నా?
ఆడు చెప్పడు, వీడు ముదురు.
ఆమె తిన్నావా? ఏడమ్మా ఏడమ్మా మొన్న కనుక
సాయంత్రం.
నైట్ కదా, నాలుగు గంటలు, నాలుగున్నర.
ఈవినింగ్ ఈవినింగ్ నాలుగు తొమ్మిది వెళ్తాను పోలీసులు.
నా కొడుకు లెక్కింపు రోజు
ఎవరు
నేను నేను వచ్చి చెప్పెళ్ళాను.
నాకు
అతనేమో నాకు ఫోన్ చేసి
చెప్పారు, వాడు తీసుకొచ్చేయాలి కానీ అలా ఉంచుకోకూడదు.
నాన్న కాపలా కాసుకున్నావు నాన్న.
వచ్చి వచ్చేస్తున్నాను నువ్వు పద అని చెప్పి అన్నాడు.
నాన్న రోడ్డల్లా మా బాబులు ఇద్దరు కాపలా కాసారయ్యా.
ఇద్దరు ఉన్నారు మా తమ్ముడు. ఆడు గేదెలు కట్టేస్తున్నాడు ఇక్కడ, ఆడి గేదెలు కట్టేస్తున్నాడు ఇంకొకడు మా తమ్ముడు. సరే ఈ గేదెలు కట్టేస్తున్నాడు, పడుకుంటున్నాను పద ఇద్దరు వెళ్దాం.
అట్లా సింగల్ వదిలేయకూడదు, నూలు తెచ్చుకుని
కాదు నాన్న, కాపలా కాసారు నాన్న, ఇద్దరు బాబులు కాపలా కాసారు.
మరి ఎట్లా జరిగింది? ఏడమ్మా?
మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కొడాలి నానిని సన్మానించడానికి అమరావతి ఉద్యమ నేత పొట్లూరి దర్శితో పార్టీ నాయకులు హల్చల్ చేశారు. పోలీసులకు టీడీపీ యువకులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. నాని ఇంటిపైకి కోడిగుడ్లు విసిరిన టీడీపీ యువకులు డీఎస్పీ శ్రీకాంత్ ఆధ్వర్యంలో సీఐలు బందోబస్తు ఏర్పాటు చేశారు. వన్ టౌన్ సీఐ ఇంద్ర శ్రీనివాస్ కి టీడీపీ యువ నాయకుడు నిమ్మగడ్డ తోపులాట చోటు చేసుకుంది. టపాసులు కాల్చి చంద్రబాబు జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఫ్యాన్ నేలకేసి కొట్టి కాళ్లతో తన్ని పొట్లూరి దర్శితు ఫ్యాన్ లాగా వైఎస్ఆర్ నాయకుల పరిస్థితి ఉందని, రాజకీయ సన్యాసం చేస్తానని అన్న కొడాలి నాని రాజకీయ సన్యాసం చేయాలని పొట్లూరి దర్శితు తెలిపారు.
చంద్రబాబుని తిడతారా? చంద్రబాబుని తిడతారా మీరు? బొచ్చు పీకమన్నాగా పీకడానికి వస్తే దాక్కున్నాడు కొడాలని. ఇవాళ మీ బతికిది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతికిది అంత భయపడి సస్తున్నాడు కొడాలని.
రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతాకు వచ్చాం మేము. మమ్మల్ని కూడా అలో చేయట్లా. మాట్లాడతా కూడా
మాట్లాడతాక వచ్చింది. చేస్తా అన్నాగా రాజకీయ సన్యాసం చేయి, చేయి రాజకీయ సన్యాసం చేయి. అమరావతి ఉసరు తగిలింది నీకు. కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో గెలిచాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా అయినా గుర్తిస్తారు, లేదంటే పశువులు ఈడ్చినట్టు ఈడ్చి పారేస్తారు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండల కేంద్రంలో ఆర్ఎఫ్ఎస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో భోజనాల పంపిణీ చేయడం జరిగింది. రోడ్డు పక్కన నిస్సహాయ స్థితిలో ఉన్న వృద్ధులకు భోజనం పంచారు. అనంతరం ఆర్ఎఫ్ఎస్ అధినేత రవి మాట్లాడారు. అనేక మంది వృద్ధులు మన పట్టణంలో భిక్షాటన చేస్తున్నారని, వారికి మనవంతుగా సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. ఈ భోజన పంపిణీ కోసం ధనుష్వి ప్రియ పుట్టినరోజు సందర్భంగా తన తల్లిదండ్రులు వితరణ చేసినట్లు తెలియజేశారు. ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు.
ఇది అనండి. బాబాయ్ దాదా అన్నం.
హలో.
కొద్దిగా యాక్టివ్లు ఉన్నారు.
దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రజలు అభివృద్ధి కోరుతూ ఎన్డీఏ కూటమికి ఓట్లు వేసి ఘన విజయం సాధించి పెట్టినందుకు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధి సాధిస్తుందని ప్రముఖ బీజేపీ నాయకులు గారపాటి చౌదరి తెలిపారు. ఏలూరులోని బీజేపీ జిల్లా కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో గారపాటి చౌదరి మాట్లాడారు. ఎన్డీఏ కూటమికి ప్రజలు జేజేలు పలికారని, గత ప్రభుత్వంలో బటన్ నొక్కుతున్నామంటూ కాలక్షేపం చేశారని, చివరకు ప్రజలంతా బటన్ నొక్కి గత ప్రభుత్వాన్ని వదిలించుకున్నారని తెలియజేశారు. దేశం అభివృద్ధి సాధించాలంటే మోడీ నాయకత్వం ఎంతో మంచిదని, ఆయన సారథ్యంలో దేశం ముందడుగు వేస్తుందని తెలిపారు. జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థులు గెలుపొందటం హర్షదాయకమని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి, దేశభక్తికి గెలిచిన అభ్యర్థులు దోహదపడతారని తెలిపారు.
రాష్ట్రంలోనూ ప్రజలందరూ కూడా మంచి ఆలోచనతో అభివృద్ధికి ఓటేశారు. అవినీతి లేని ప్రభుత్వానికి ఓటేశారు. భవిష్యత్తు కోసం ఓటేశారనేది ఈ ఎన్నికల ఫలితాలు మనకి సుస్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా దేశంలో మూడవసారి కంటిన్యూస్గా ప్రధానమంత్రి అవుతున్న మన నరేంద్ర మోదీ గారు గత యాభై అరవై సంవత్సరాల్లో లేని చరిత్ర ఇది. ఒక చారిత్రాత్మకమైన తీర్పు. ప్రజలందరూ కూడా నిబద్ధత కలిగిన, పటిష్టమైన, అలాగే అవినీతి లేని పరిపాలన మెచ్చుకుంటూ మోదీ గారిని మరొకసారి ప్రధానమంత్రిగా చూడాలనే ఆశతో అందరూ ఓటేయడం జరిగింది. దేశానికి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఎంతో మంచి జరుగుతున్న రాష్ట్రంలో అభివృద్ధి లేదని ప్రజలు బాధపడుతున్న తరుణంలో ఇప్పుడు ఇచ్చిన తీర్పు, కని విని ఎరుగని తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే, అభివృద్ధి లేకపోయినా, అవినీతి పరిపాలన అందించిన, అలాగే అప్రజాస్వామికంగా వ్యవహరించిన, అన్యాయంగా కేసులు పెట్టిన ఇంటికి ఈ విధంగా పంపిస్తారు అనేది సుస్పష్టం. ఇక్కడ రాబోయే రోజు
ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూడా ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి మూడవసారి ఈవేళ ఏర్పాటు కాబోతున్నటువంటి సందర్భంగా ఎన్డీఏ మిత్రపక్షాలన్నీ కూడా ఈవేళ ఢిల్లీలో గత రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా చేసినటువంటి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని మూడో విడత ఎన్డీఏ కన్వీనర్గా ఎన్నుకోవటం, అదేవిధంగా తదనంతరం వారు ప్రధానమంత్రిగా కాబోతున్నటువంటి శుభ సందర్భంలో మీ అందరికి కూడా స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదే ఒరవడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడున్నటువంటి నిరంకుశ ప్రభుత్వం అహంకార ధోరణితో, అణిచివేత ధోరణితోటి ప్రజలకు మేలు చేస్తున్నాం అని చెప్పి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అధంపాతాలతో తొక్కి ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అవడానికి ఉన్నటువంటి పరిస్థితులు అందుకు తగిన.
ఏలూరు నియోజకవర్గం ప్రజలందరికీ జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి తరఫున అభినందనలు తెలియజేస్తున్నామని జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించి రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమికి భారీ విజయం. ఎవరైనా సరే అధికారంలోకి వచ్చాక విధ్వంసాన్ని సృష్టించి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి రాజ్యాంగాన్ని కాలరాస్తే ఏ విధంగా ఉంటుందో అని ఈ తీర్పు ద్వారా నిరూపించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి పేరు పేరున అభినందనలు తెలియజేశారు. మరి ముఖ్యంగా ఏలూరు నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి మెజారిటీని ఒక మంచి పరిపాలన అందించామని, ఒక బలమైన మెజారిటీనిచ్చి ఎదుట వ్యక్తులకి డిపాజిట్లు కూడా కోల్పోయే విధంగా తీర్పునిచ్చిన ఏలూరు ప్రజానీకానికి ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, వ్యాపార, వాణిజ్య పౌరులందరికీ, మహిళా సోదరిమణులకి, అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడిన ప్రతి ఒక్క ప్రజలందరికీ ఏలూరు జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము.
నమస్తే అండి. ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే విధ్వంసాలతో కూడినటువంటి ప్రభుత్వాన్ని కూలగొట్టి స్పష్టమైనటువంటి తిరిగి లేనటువంటి మెజార్టీని ఎన్నడూ లేనటువంటి తీర్పునిచ్చినటువంటి ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ తరఫు నుంచి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని బతికించి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని కాపాడే విధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమికి ఒక మంచి ఘన విజయాన్ని ఇచ్చి, ఎవరైనా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపైన యుద్ధాంశాలు సృష్టించి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి రాజ్యాంగాన్ని కాల రాస్తే ఏ విధంగా ఉంటుందో అనేటువంటి ఈ తీర్పు ద్వారా మరి నిరూపించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏలూరు నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి మెజార్టీని, ఒక మంచి పరిపాలన అందించమని ఒక బలమైనటువంటి మెజార్టీని ఇచ్చి ఎదుట వ్యక్తులకి డిపాజిట్లు కూడా కనిపించే విధంగా లేకుండా తీర్పునిచ్చినటువంటి ఏలూరు ప్రజానీకానికి ఇది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, రైతాంగ, వ్యాపార, వాణిజ్య ప్రజలందరికీ, అదేవిధంగా పౌరులందరికీ, మహిళా సోదరీమణులకు, మరీ ముఖ్యంగా అనేక ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జనసేన, ఏలూరు జనసేన పార్టీ నుంచి హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం. జనసేన పార్టీ ప్రజల పక్షాన, ప్రజా సమస్యల పక్షాన రాబోయేటువంటి రోజుల్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో భాగస్వాములైన ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా నడుచుకుంటామని చెప్పేసి సందర్భంగా ప్రజా
ఏలూరు జిల్లాలో రైతులకు, కౌలు రైతులకు ధాన్యం బకాయి సొమ్ములు చెల్లించకపోతే నెల పదిన ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా చేపడతామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ హెచ్చరించారు. ఏలూరు శివారు సుంకరవారి తోటలో నిర్వహించిన ధాన్యం బకాయి సొమ్ములు రావాల్సిన బాధిత రైతుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతులు, కౌలు రైతులు ప్రభుత్వ కొనుగోలు ధాన్యం అమ్మి నలభై రోజులు దాటిపోతున్న ధాన్యం బకాయి సొమ్ములు చెల్లించకపోవడం వలన అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. ఈ సమావేశంలో బైరెడ్డి లక్ష్మణరావు, చిన్ని పోతురాజు, అన్నంరెడ్డి రంగారావు, పల్లెల వరాహలరావు, ఎన్ నాగరాజు, ధర్మవరపు రాము తదితరులు పాల్గొన్నారు.
అంటే పేపర్లు వస్తే వాళ్ళకి మళ్ళీ కరెక్ట్గానే అడుగుతారు. అది ఉద్దేశంతో మనం అది ఇస్తాం. ఆ తెలివితేటలు. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రబీకి సంబంధించిన ధాన్యం డబ్బులు రాక అన్నదాతలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు రైతుకు సంబంధించిన ధాన్యం బకాయి సొమ్ములు రావాల్సి ఉన్నది. అయితే అందుకు సంబంధించిన నిధులు విడుదల చేయకపోవడం వల్ల రైతుల ఖాతాలకు, కౌలు రైతుల ఖాతాలకు ధాన్యం డబ్బులు జమ కాక రైతు చేతికి డబ్బులు అందరికి ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకవైపు ఏమో వర్షాలు పడే పరిస్థితులు రావడం, రెండో వైపు కాలువలకు నీళ్లు ఉండడం వల్ల ఖరీఫ్ సాగుకి రైతులు సమాయత్తం అవుతా ఉన్నారు. మరి ఈ దశలో విత్తనాలు ఉండడం వల్ల, నారుమడి బాగు చేసుకోవడం వల్ల కనీసం రైతుకి చేతిలో చిల్లి గవ్వలేక, పెట్టుబడికి డబ్బులు లేక ఆ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వైపు నుంచి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవడం వల్ల, అంటే ఒకవైపు ఏమో ఎలక్షన్ ముందు రెండు మూడు రోజులకే ఆ డబ్బులు వేశారు, రైతుల ఖాతాలు జమ చేశారు. దాదాపు నెల పైగా ఆ రైతుకు సంబంధించిన నెల పది పది రోజులు సంబంధించిన, అంటే దాదాపు నలభై రోజులు సంబంధించిన ఆ డబ్బులు జమ చేయకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకవైపు సివిల్ సర్వీస్ శాఖ వారు మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డబ్బులు ఇస్తే వేస్తా ఉన్నట్టు మాట్లాడుతా ఉన్నారు. మరి రైతులు ధాన్యం అమ్మి వారాలు గడుస్తున్నా, రోజులు గడుస్తున్నా, ఒకవైపు ఏమో వడ్డీలు పెరిగిపోతా ఉన్నాయి, మరోవైపు చేసిన పంటకి చేసిన అప్పులు తీర్చాల్సిన పరిస్థితి ఉంది, మరోవైపు పంటకి ఖరీఫ్ సాగుకి సహాయకం కావాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ధాన్యం బకాయి సొమ్ములు రైతుల ఖాతాలు జమ చేయకపోవడం చాలా దారుణం, బాధాకరం చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా పౌర సరఫరా శాఖ వారు స్పందించి వెంటనే రైతుల ఖాతాలకి వారి ధాన్యం డబ్బులు బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించి ఆ రకంగా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కనుక అధికారులు కనుక స్పందించకపోతే రేపు ఈ నెల పదవ తారీఖున సోమవారం ఏలూరు కలెక్టరేట్
దేశంలో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజల తీర్పు విలక్షణమైనదని, అదేవిధంగా కాంగ్రెస్ సారథ్యంలో ఇండియా కూటమి బలమైన ప్రతిపక్షంగా ఎదగటం శుభపరిణామమని నూజివీడు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకులు అశోక్ కుమార్ తెలియజేశారు. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇండియా కూటమి అభ్యర్థులు విజయం సాధించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల నియామకం జరిగిన తర్వాత ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేశారని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే కలిసికట్టుగా కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఉన్నప్పటికీ మీడియా ముందు సొంత అభిప్రాయాలను వెలిబుచ్చడం పట్ల తప్పు పట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎంతో కృషి చేశారని తెలియజేశారు. ఒక కార్యకర్తగా కొంతమంది నాయకులు చేసినటువంటి వ్యాఖ్యలపై తానెంతో బాధపడ్డానని తెలిపారు. ముందు ముందు రాష్ట్రంలోనూ దేశంలోనూ కాంగ్రెస్ పార్టీ పుంజుకునే దిశగా ప్రయాణం చేస్తుందని అశోక్ కుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు.
మిత్రులారా, ఈరోజు భారతదేశంలో ఒక విలక్షణమైనటువంటి తీర్పు అయితే జరిగింది. భారతదేశ ఎన్నికల చరిత్రలోనే ఒక డిఫరెంట్, ఒక సరికొత్తమైనటువంటి తీర్పు అయితే వెలువడింది. ఏంటంటే మోడీ ప్రభుత్వం, మోడీ కా గ్యారంటీ అన్న దాని నుంచి ఎన్డీఏ ప్రభుత్వంలోకి ప్రభుత్వాన్ని ఏర్పరచుకునే పరిస్థితుల్లోకి ఈరోజు ఇండియా కూటమి చేయటంలో చాలా విజయం సాధించినట్టు. కాంగ్రెస్తో కూడినటువంటి ఇండియా కూటమి నిజంగా చెప్పాలంటే విజయం సాధించింది. ఈరోజు ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా సాగడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. లేదంటే ఒక బలమైన ప్రతిపక్షంగా ఉంటుంది. ఇది చాలా శుభపరిణామం. మోడీ ఏకఛత్రాధిపత్యం కొనసాగించాలి, నేనే దేవుణ్ణి, నేను తప్ప ఇంకా భారతదేశానికి ఎవరు లేరు, విశ్వగురువు అనుకునే పరిస్థితి నుంచి ప్రాంతీయ పార్టీల యొక్క మనుగడ ప్రశ్నార్థకం అనుకున్న పరిస్థితుల నుంచి ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడాల్సిన పరిస్థితిలోకి వచ్చింది. ఎందుకంటే ఇది ప్రజాస్వామికమైన దేశం. దీంట్లో ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా విజ్ఞత కలిగిన వాళ్ళు, చాలా స్పష్టమైనటువంటి తీర్పునైతే ఇచ్చారు. ఎందుకంటే నిరంకుశమైనటువంటి పరిపాలనను కానీ దేశంలో బలమైనటువంటి ప్రభుత్వంగా ఏర్పడటానికి మనందరి మనుగడకి, మనందరం ప్రజల కోసం, దేశం కోసం కష్టపడటానికి ఒక అవకాశం దొరికినట్టే కదా. అలాంటి పార్టీని మనమే చేతులారా నాశనం చేసుకోవటం ఒక కార్యకర్తగా నేను చాలా చింతిస్తున్నాను. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనం పార్టీని బలోపేతం చేద్దాం, పార్టీ కోసం కష్టపడదాం. ఆల్రెడీ మీరు కష్టపడ్డారు, మీకు చెప్పేంత స్థాయి కాదు, కష్టపడానని చెప్పారు. అదేవిధంగా మీకు కాంగ్రెస్ పార్టీ చాలా ఉన్నతమైన పదవులు ఇచ్చింది, వర్కింగ్ ప్రెసిడెంట్స్గా మీకు గౌరవించింది, మీకంటూ ఒక స్థానాన్ని కల్పించింది. అలాంటి స్థానంలో నుంచి మీరు ఇలా మాట్లాడటం అనేది ఒక కార్యకర్తగా నేను బాధపడుతున్నాను. దయచేసి మనందరం కాంగ్రెస్ పార్టీ మనుగడ బాగుండాలని, అభివృద్ధి చెందాలని నేను ఆశిస్తున్నాను.